ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ ఇప్పుడు నువ్వు ఈ వీడియోని చూస్తున్నావు అని అంటే ఖచ్చితంగా నీ జీవితం అనేది మారబోతుంది అని అర్థం తల్లి. ఎందువల్లంటే నువ్వు ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటావు, బాబా నా జీవితం అనేది మారదా, నేను ఇలా బాధ పడాల్సిందేనా అని చెప్పి బాధపడుతూ ఉన్న నీకు ఈరోజు ఈ సందేశాన్ని పంపిస్తున్నాను తల్లి. ఎప్పుడైతే ఈ వీడియోని కంటపడుతుందో, నువ్వు ఎప్పుడైతే చూడగలుగుతున్నావో అప్పుడే అప్పటి నుంచి నీ జీవితం అనేది ఖచ్చితంగా మారుతుంది అని అర్థమని అనుకో తల్లి అని చెప్పి బాబా అంటున్నారండి. ఎందుకు ఈ సందేశాన్ని పంపించారు, బాబా ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి బాబా పంపించే ప్రతి సందేశంలో కూడా అండి ఒక అర్థం అనేది ఉంటుందండి. ఏదైతే మన కంటపడుతుందో, ఏ విషయాలైతే మనం ఆలోచిస్తూ ఉన్నామో వాటన్నిటికీ కూడా రిలేటెడ్గా ఉంటున్నాయి అని అంటే ఆయన ఆశీర్వాదమేనండి అదంతా కూడా. అలాగే ఈ వీడియో కూడా, అంటే ఈ వీడియోని మనం ఇప్పుడు చూస్తున్నాము అని అంటే మన జీవితం మారబోతుంది అని అంటే ఎందుకు బాబా అలా అంటున్నారు అని అంటే అండి, నిజంగా మనం ఎన్నో రకాల కష్టాలు పడుతూ ఉంటామండి. కష్టం పడినప్పుడల్లా కష్టం అనేది కానీ ఒక పెద్ద సమస్య అనేది కానీ మనకి వచ్చినప్పుడు మనం ఏమని ఆలోచిస్తూ ఉంటాము, అయ్యో నాకేంటా బా ఇలాంటి బాధలు వస్తున్నాయి, నేను భరించలేని సమస్యల్లో ఉన్నాను, భరించలేని కష్టాల్లో ఉన్నాము అని చెప్పేసి మనం ఎక్కువగా రియాక్ట్ అయిపోతూ ఉంటామండి. అలాగే ఒక సంతోషం అనేది మన జీవితంలో జరిగింది అని అంటే, ఒక హ్యాపీ న్యూస్ అనేది జరిగితే కనుక చాలా పెద్దగా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాం, అందరితో చెబుతూ ఉంటాం, సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం. నిజంగా అంటే ఎలాంటి ఒక విషయానికైనా సరే బాబా ఏం చెప్తున్నారని అంటే, నీ జీవితంలో ఏం జరిగినా సరే, ఒక సంతోషమైనా సరే ఒక దుఃఖమైనా సరే నువ్వు ఎక్కువగా రియాక్ట్ అవ్వాల్సిన అవసరం అనేది లేదు. ఎందువల్లంటే ఏది కూడా నిరంతరం కాదు కాబట్టి. నిజంగా ఒక విషయం జరిగినప్పుడు అలా రియాక్ట్ అవ్వడం అనేది తగ్గించుకుంటూ ఉంటే, అంటే ఎక్కువగా బాధపడ్డమో ఎక్కువగా సంతోషపడ్డమో, అలా సంతోషపడినప్పుడు ఏమైపోతుంది అని అంటే అండి, మనం ఎక్కువగా హ్యాపీ న్యూస్కో లేదంటే మంచి మంచి విషయాలు జరగాలని ఎదురు చూస్తూ ఉంటాం. అలా జరగనప్పుడు ఒక డిసప్పాయింట్మెంట్ అనేది మనకు జరుగుతుంది. అందువల్ల తక్కువగా రియాక్ట్ అవ్వడము, అన్ని విషయాలు కూడా ఈక్వల్గా తీసుకుంటూ వస్తేనే మన జీవితంలో కూడా ఖచ్చితమైన మార్పు అనేది వస్తుంది. ఆ మార్పు అనేది ఏంటి అని అంటే మనకి ఎక్కువగా బాధలు అనేవి, సమస్యలు అనేవి రావడం తగ్గుతూ ఉంటుంది. ఎప్పుడు కూడా అండి ఒక సమస్యతో బాధపడుతూ అలాగే కృంగిపోతూ ఉంటే కనుక నెగిటివ్ అనే ఎనర్జీ అనేది మన చుట్టూ కూడా ఆకట్టుకుంటూనే ఉంటుంది. భయపడుతూ ఉన్నాం కాబట్టి ఇంకా భయపెట్టాలని చూస్తూ ఉంటాయి మన కర్మఫలాలు కూడా. ఎప్పుడైతే కనుక ఒక సమస్యని మనం దూరం నుంచి చూస్తూ ఉంటామో అది మనకి చాలా చిన్నదిగా కనిపిస్తూ ఉంటుంది. అప్పుడే ఒక సమస్య కూడా మన నుంచి దూరం అయిపోతుందండి. వీళ్ళేంటి పెద్దగా పట్టించుకోవటం లేదే. ఇప్పుడు మనుషుల్నే తీసుకుందామండి. ఎవరైనా సరే ఒక మనిషి మనకి ఏదైనా ఒక టార్చర్ పెడుతున్నారు, ఏదో ఒక గొడవ పెడుతున్నారు అని అన్నప్పుడు అలాంటి విషయాలు పెద్దగా పట్టించుకోకుండా మన ఆ నెగ్లెక్ట్ చేస్తూ రియాక్ట్ అవ్వకుండా ఉంటే, ఏంటా వీడిని ఎంత టెన్షన్ పెట్టినా టెన్షన్ అవ్వటం లేదు, ఏ మనం ఎలా ఎలా వాళ్ళని ఇది చేసినా కూడా వాళ్ళు రియాక్ట్ అవ్వటం లేదు అని అనుకున్నప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళే దూరం అయిపోతూ ఉంటారండి. వీడితో ఇంకా మాట్లాడడం వే వేస్టు, వీళ్ళతో మా మనం మా కాంటాక్ట్లో ఉండడమే వేస్టు అని చెప్పి దూరంగా వెళ్ళిపోవాలని ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే సమస్యలు కూడా అండి. అలాంటి సమస్యల్ని మనం ఎక్కువగా భూతద్దంలో పెట్టి చూడడం వల్లే నిజంగా మనకి ఎక్కువ సమస్యలు అనేవి వస్తూ ఉన్నాయి. ఇంకా కూడా సమస్యను ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాం. ఒక వచ్చింది ఏదో చిన్న సమస్య అయి ఉంటుందండి. ఒక సమస్య అనేది అందరికీ వస్తూ ఉంటాయి. అలాంటి సమస్యని ఎక్కువ భూతద్దంలో పెట్టి చూడడం వల్ల అది చాలా పెద్దదిగా కనిపిస్తూ ఉంటుంది. అయ్యో ఇలా అయిపోతుందేమో, అలా అయిపోతుందేమో అని మనమే ఊహించేసుకుంటూ ఉంటాం. కానీ ఏం జరగబోతుందో మనకి తెలియదు. అలాంటప్పుడు అన్ని విషయాలను కూడా చాలా తక్కువగా రియాక్ట్ చేస్తూ ఉండాలి. నిజంగా అండి, ఎలాంటి ఒక విషయాల్లో అంటే మనకు అయిన వాళ్ళైనా సరే, మన రిలేషన్స్ అయినా సరే, మన కన్న పిల్లలైనా సరే, అంటే కడుపున పుట్టిన పిల్లలైనా సరే, అమ్మాయిలైనా అబ్బాయిలైనా సరే, ఎవరి విషయాల్లో అయినా సరే మనం తక్కువగా వచ్చేసి ఇన్వాల్వ్ అవ్వడం అనేది చాలా మంచిది. అంటే ఎక్కువగా రియాక్ట్ అవ్వకుండా, వాళ్ళ విషయాల్లో జోక్యం చేసుకోకుండా, అన్ని విషయాలు మన తల మీద వేసేసుకొని మనం ఎక్కువగా బాధపడిపోతూ ఉంటాం. అయ్యో నా కొడుక్కి ఇలా జరిగిపోయిందే, నా కూతురికి ఇలా జరిగిపోయిందే అని చెప్పేసి ఎవరి లైఫ్ వాళ్ళదండి, వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు, వాళ్ళే సరిచేసుకుంటారు. కాబట్టి మనం ఆలోచించడం వల్ల ఏమీ అవ్వబోయేది లేదు. ఓ అవునా అమ్మా ఇలా జరిగిందా, ఎవరైనా వచ్చి మన దగ్గరకు వచ్చి చెప్పారనుకోండి, మన కడుపును పట్టిన పుట్టిన పిల్లలే అయినా సరే, మన కన్న కూతురైనా కొడుకైనా, అయ్యో నాన్న ఇలా జరిగిందా అని అన్నప్పుడు తక్కువగా వాళ్ళకి ధైర్యం చెప్పగలిగే స్థానంలో మనం ఉన్నాం. అలాంటప్పుడు అలా రియాక్ట్ అవ్వాలే కానీ అయ్యో ఇలా జరిగిపోయిందా అని చెప్పేసి గుండెలు బాధేసుకొని ఏడుస్తూ మనం దేవుడి దగ్గరికి వెళ్ళిపోయి అయ్యో నా కొడుకు ఎందుకు ఇలాంటి సమస్యని ఇచ్చావు అనకుండా, ఒక సమస్యని మనం నెగ్లెక్ట్ చేసినప్పుడు అంటే అండి ఎక్కువగా రియాక్ట్ అవ్వకుండా ఉంటే కనుక ఖచ్చితంగా మన జీవితం మారుతుందండి. ఎందువల్ల మారుతుంది అని అంటే మన సమస్యలు భయపడినప్పుడు అవి కూడా పారిపోతాయి. మనకి దేవుడు పరీక్షలు పెడుతూ ఉంటారండి. అలాంటి పరీక్షలని ఎప్పుడు కూడా బాబా ఏమంటున్నారు, మన సమస్యల్ని ఎక్కువగా పట్టించుకోకుండా, ఏది కూడా నిరంతరం కాదు కాదు కాబట్టి సమస్యలైనా సరే సంతోషమైనా సరే, సమస్య మటుకే కాదండి, సంతోషాన్ని కూడా ఎక్కువగా సెలబ్రేట్ చేసుకోవడం, ఎక్కువగా సంతోషించడం అనే అనేది అలవాటైపోయిన మనకి ఒక సమస్య రావడగా రావగానే ఎక్కువగా కష్టపడిపోతూ ఉంటాం, బాధపడిపోతూ ఉంటాం. అన్ని అందువల్ల అన్ని విషయాలకి కూడా తక్కువగా ఆలోచిస్తూ, తక్కువగా ఇన్వాల్వ్ అవుతూ, తక్కువగా మాట్లాడుతూ ఉంటే కనుక మన జీవితం కూడా ఖచ్చితంగా మారుతుందండి. మన టెన్షన్స్ కూడా తగ్గుతాయి, హ్యాపీగా నిద్రపోగలుగుతాం. ఎలా మారుతుంది జీవితం అని అంటే ఎందులోనూ కూడా ఏం జరిగినా కూడా సింపుల్గా, ఫ్రీగా, సాఫ్ట్గా తీసుకుంటూ మూవ్ అవుతూ ఉంటే కనుక ఖచ్చితంగా మన జీవితంలో కూడా మార్పులు వస్తూ ఉంటాయి. అంటే సంతోషమైన విషయాలు వస్తూ ఉన్నప్పుడు మనం నార్మల్గానే రియాక్ట్ రియాక్ట్ అవుతున్నాం. సమస్యలు అనేవి వచ్చినప్పుడు కూడా నార్మల్గానే రియాక్ట్ అవుతున్నాం. అలాంటప్పుడు మన సమ మనకి ఏ విషయము కూడా పెద్దగా అనిపించదు. ఏ దేనికి కూడా మనం బాధపడాల్సిన అవసరం అనేది ఉండదు. ఒక్కసారి ఇలా ప్రయత్నించి చూడు తల్లి, నీ జీవితంలో ఖచ్చితమైన మార్పు అనేది వస్తుంది. ఎప్పుడైతే ఈ వీడియో చూస్తున్నామో నిజంగా నేను ఇలాంటి వీడియోస్ అనేవి చూసినప్పుడు ఖచ్చితంగా రియాక్ట్ అవుతానండి. అంటే నిజమే కదా, ఇది మన పిల్లలైనా సరే వాళ్ళకనే ఒక లైఫ్ అనేది ఉంటుంది ఖచ్చితంగా. వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు సరిచేసుకుంటారు. అన్నిట్లోనూ మనం పెద్దగా ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం లేదు. కష్టమో నష్టమో అన్నీ కూడా బాధపడి ఆ రోజు ఆలోచించామా, ఒక ఇన్ఫర్మేషన్ వచ్చిందా అంతే, దేవుడి మీద భారం వేసేసి అంతా దేవుడు చూసుకుంటాడమ్మా, నువ్వు ఖచ్చితంగా బాధపడాల్సిన అవసరం అనేది ఏమీ లేదు అని వాళ్ళకి ధైర్యాన్ని చెప్పి మనం తక్కువగా రియాక్ట్ అవ్వడం అనేది చాలా మంచిది అని చెప్పి నేను అనుకుంటూ ఉంటానండి. అదే మీకు చెప్తున్నాను అనమాట. ఒక్కసారి ఇలా ప్రయత్నించి చూడండి, మీ జీవితం ఇప్పుడున్న దానికంటే ఖచ్చితంగా ఇప్పుడు బాబా ఇచ్చిన ఈ మెసేజ్ వల్ల మీ జీవితం అనేది మీరు ఎలా రియాక్ట్ అవుతున్నారు, ముందున్న దానికంటే ఇప్పుడు ఇహ మీదట ఉండబోయే లైఫ్ అనేది ఎలా ఉంటుంది అనేది కూడా మీరు గమనించగలుగుతారు. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి.